ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఆ సందర్భంగా వారి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మరియు కవిత గారు కాంగ్రెస్ పార్టీ పైన, మా పరిపాలన పైన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. నిన్న వారిరువురు చేసినటువంటి కామెంట్స్ను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అవివేకమైనటువంటి, అనాలోచితమైనటువంటి కామెంట్స్గా దాన్ని అభివర్ణిస్తూ ఉన్నాం. కల్వకుంట్ల కవిత గారు అన్నారని శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తా ఉన్నారు. వారు వచ్చి చూస్తుంటే మహబూబ్నగర్ అంతా రే ఇంత మంచిగా తీర్చిదిద్దింది కదా అన్న, అసలు ఎక్కడ మిస్ అయ్యిండు, ఎట్లా ఓడిపోయిండు, ప్రజలు ఎట్లా ఓడగొట్టిండ్రు అని ఆశ్చర్యానికి గురైనారు. ప్రజలు మోసపోలేదు. మీ శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి మోసాలకెళ్ళి, ఆయన చేసినటువంటి అభివృద్ధి పేరు మీద చేసినటువంటి డ్రామాలకెళ్ళి, ఒక మాయాజాలంలోకెళ్ళి బయటపడ్డారు. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా ఆ డ్రామాలకెళ్ళి బయటపడే విధంగా మేము పనిచేసినాము. వారు ఓడిపోయినరు, మేము గెలిచినాం. అంతే తప్ప ఇక్కడ ప్రజలు తప్పుదోవ పట్టింది లేదు. ప్రజలను మేము ఎవరం కానీ మీడియా కానీ ఎవరం కానీ మిస్గైడ్ చేసింది లేదు. ఈ నిజాన్ని కవిత గారు తెలుసుకోవాలి. శ్రీనివాస్ గౌడ్ గారు ఓడిపోవడానికి కారణం ఆయన చేసిన అవినీతి, ఆయన చేసిన అక్రమాలు, ఆయన చేసిన భూ ఆక్రమణలు, ఆయన చేసిన దోపిడీలు, ఆయన చేసిన అప్రజాస్వామికమైన పరిపాలన తప్ప ఇంకోటి కాదు. ఆ తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, నేను ఆ రోజే చెప్పిన భయ కోపం ఉంటే నన్ను ఏమైనా చేయండి, అంతేగాని అభివృద్ధి ఆపకండి అని అన్నాడు. ఏదైనా ఆపాలంటే ముందు జరగాలి కదా. ఎక్కడుంది నీ అభివృద్ధి? ఏడ జరుగుతున్న అభివృద్ధి? మేము ఏడ ఆపినాం? మన కలెక్టర్ గారికి చెప్పినామా ఆపమని, లేకపోతే మీ పక్కన మున్సిపల్ చైర్మన్ కూర్చుని మళ్ళీ ఆయనకు చెప్పినా, ఎవరికి చెప్పినాం? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధిని ఆపదు. శ్రీనివాస్ గౌడ్ గారు తెలుసుకోవాలి. అభివృద్ధిని ఇంకా రెండంతల స్పీడ్గా నడిపేయడమే మా ధర్మం. కాకపోతే అభివృద్ధి పేరు మీద నువ్వు చేసినటువంటి అవినీతిని దానిపైన అంతా కూడా విచారణ జరుగుతూ ఉంది.